అప్పు తీర్చడానికే సినిమాల్లోకి వచ్చాను, డబ్బులు లేక బైక్ గ్యారేజ్ లో పని. కట్ చేస్తే ఇప్పుడు పాన్ ఇండియా సూపర్ స్టార్. తమిళ ఇండస్ట్రీలో సూపర్ స్టార్ రేంజ్ లో ఉంటూ సాల్ట్ అండ్ పెప్పర్ లుక్ లోనే సాలిడ్ హిట్స్ అందుకుంటున్న హీరో అజిత్. తమిళ ప్రేక్షకులు ముద్దుగా తల అని పిలుచుకునే ఈయన కేవలం సినిమాల్లోనే హీరోనే కాదు, నిజ జీవితంలో ఫార్ములా 1 రేసర్ కూడా. ఇండియాలో ఉన్న అతి తక్కువ మంది రేసర్స్ లో ఈయనొకరు. 2004లో బ్రిటిష్ ఫార్ములా 2 రేసింగ్ లో పాల్గొన్నారు. అలాగే అత్యుత్తమ డ్రైవర్స్ లో ఇండియాలో ఈయన మూడో స్థానం దక్కించుకున్నారు. రేసింగ్ కంటే ముందు అజిత్ బైక్ మెకానిక్ గా జీవితం ప్రారంభించాడు. అజిత్ సికింద్రాబాద్ లో కేరళకు చెందిన తమిళ అయ్యర్ కుటుంబంలో జన్మించారు. అయితే తల్లి కలకత్తాకు చెందిన సింధి. ఇక అజిత్ కు ఇద్దరు సోదరులు ఉన్నారు. 10వ తరగతి వరకు చదివిన అజిత్ కు తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, ఇంగ్లీష్ భాషలు వచ్చు. ఈయన బైక్ రేసింగ్ నుండి మోడలింగ్ వైపు అడుగుపెట్టి ఆ పైన సినిమాల్లోకి వచ్చారు. సినిమాల్లో కూడా మొదట తెలుగు సినిమాతో జీవితం స్టార్ట్ అయింది. అజిత్ కుమార్ 1992లో తెలుగులో ప్రేమ పుస్తకం అనే సినిమా ద్వారా పరిచయం అయ్యారు. అంతకుముందు తమిళంలో ఒక సినిమాలో చిన్న పాత్ర ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి వల్ల చేశారు. ఇక తమిళంలో అజిత్ కు మంచి హిట్ ఆశ ఈ సినిమా ద్వారా వచ్చింది. ఈ సినిమా తెలుగులో ఆశ ఆశ ఆశగా డబ్బైంది. అయితే అజిత్ సినిమాలోకి హీరో అవ్వాలని రాలేదట. కేవలం తనకు ఎంతో ఇష్టమైన రేసింగ్ కోసం చేసిన అప్పులను తీర్చడానికి సినిమాల్లోకి వచ్చినట్లు అజిత్ గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. తాజాగా గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమా ద్వారా మరో హిట్ తన ఖాతాలోకేసుకున్న అజిత్ గారు ఇటీవలే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు. తాజాగా మే 1 ఆయన 54వ పుట్టినరోజు సందర్భంగా ఈ ఏడాది మర్చిపోలేని అనుభూతులు ఉన్నాయంటూ సోషల్ మీడియాలో తన భార్య శాలినితో కలిసి దిగిన ఫోటోలను షేర్ చేసుకున్నారు.